Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ సింపుల్గా అయితే చెప్తున్నాను. కలకడలో 270 రూపాయలు సూపర్ టాప్. మంచి క్వాలిటీలు ఉంటే 150, 160 రూపాయల నుంచి 230, 240 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 150, 160 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు. ఇంకా పొడికాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ కలిపి చూసుకున్నా కూడా 30, 40 రూపాయల నుంచి ప్రారంభమై 60, 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి ఈ రేట్లు. యావరేజ్ మార్కెట్ అంతా 50 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఇక కోలార్ మార్కెట్ తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, పటాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కొత్త పూతకి, కొత్త చిగురు కూడా పనిచేస్తాయి. మీకు రిజల్ట్ కూడా 10-15 రోజుల్లో తెలిసిపోతుంది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఇక్కడ సూపర్ టాప్ 300 సూపర్ టాప్ పడింది. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే 180, 190 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే కూడా 50, 60 రూపాయల నుంచి ప్రారంభమై 100 రూపాయల వరకు అయితే పలికాయి. యావరేజ్ మార్కెట్ అంతా ఇక్కడ 100 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్ అయితే యావరేజ్ రేట్ అయితే పడుతుంది. ఇక ఈ రెండు మార్కెట్లు పెద్దగా తేడా లేదు, ఇంచుమించుగా నిన్న ధరలు అయితే వెళ్ళాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.